Louvre Museum, of course, ఈ మ్యూజియం మోనాలిసా పిక్చర్కి ఫేమస్. ఈ మ్యూజియం వరల్డ్లోనే largest and most visited museum. Twelfth సెంచరీలో ఈ building original structure King Philip Augustus కట్టారు. టికెట్ బుక్ చేసుకోవడం కోసం అఫీషియల్ వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. Entry fee twenty two euro per person. ఈ మ్యూజియం నైన్కి ఓపెన్ చేస్తారు. మోనాలిసా పిక్చర్ దగ్గర హ్యూజ్ లైన్ అండ్ క్రౌడ్ ఉంటుంది. సో దాని నుండి మీరు ఎస్కేప్ అవ్వాలంటే ఎయిట్ థర్టీ కల్లా మ్యూజియం దగ్గరికి వచ్చేస్తే బెటర్. నైన్కి ఓపెన్ చేయగానే వెంటనే మోనాలిసా పిక్చర్ దగ్గరికి వెళ్ళిపోవాలి. లోపలికి వెళ్ళాక మోనాలిసా పిక్చర్ ఉన్న హాల్కి డైరెక్షన్ ప్రతి చోట ఉంటాయి, అవి ఫాలో అవుతూ వెళ్ళాలి. మోనాలిసా పిక్చర్ ఎక్కడ ఉంటుందంటే level one, room number seven double one. So మీరు నెక్స్ట్ వెళ్ళినప్పుడు డైరెక్ట్ అక్కడికి వెళ్ళిపోండి. ఒక సెన్సేషన్ థింగ్ ఏంటంటే నైన్టీన్ లెవెన్లో ఈ పెయింటింగ్ని మ్యూజియంలో పనిచేసే వ్యక్తి దొంగలించారు. టూ ఇయర్స్ తర్వాత అతను ఇటలీలో ఉన్న ఫ్లోరెన్స్ సిటీలో అమ్ముతుండగా దొరికిపోయాడు. ఆ ఇన్సిడెంట్ నుండి దీనికి ప్రొటెక్షన్ ఇంకా పెంచారు. నైన్టీన్ ఫిఫ్టీలో ఒకరు ఆ పిక్చర్ మీద యాసిడ్ పోశారు. అప్పటి నుండి ఒక గ్లాస్ ప్రొటెక్షన్ గా పెట్టారు. మళ్ళీ ట్వంటీ నైన్టీన్లో improved bullet proof glass install చేశారు. యాక్టివిస్టులు ఏదైనా ప్రొటెస్ట్ చేయాలంటే ఈ పిక్చర్ దగ్గరికి వచ్చి చేస్తూ ఉంటారు, పాపులర్ అవుతుందని. అలాంటి సిచ్యువేషన్సే ట్వంటీ ట్వంటీ టూలో జరిగింది. ఒక యాక్టివిస్ట్ ఆ పెయింట్ మీద కేక్ విసిరాడు. ఈ పిక్చర్ ఎవ్రీ పార్ట్కి చాలా సిగ్నిఫికెన్స్ ఉంది, especially smile, hands and mountain landscape. కేవలం మోనాలిసా పిక్చరే కాదు, ఇక్కడ ఇంకా చాలా ఫేమస్ పెయింటింగ్స్ కూడా ఉన్నాయి. Like the Wedding at Cana, the Raft of the Medusa, Liberty Leading the People. మొత్తం ఈ లైబ్రరీలో మూడు లక్షల ఎనభై వేల పీసెస్ ఆఫ్ ఆర్ట్ వర్క్ భద్రపరిచి ఉన్నాయి. ఇక్కడ ఉన్న ప్రతి పిక్చర్ మీరు జస్ట్ థర్టీ సెకండ్స్ చూసుకుంటూ పోతే ఈ మ్యూజియంలో ఉన్న అన్ని piece of art work complete చేయడానికి మీకు హండ్రెడ్ డేస్ పడుతుంది.